కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజగతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా.
గంగమ్మ బిడ్డలను ఆదుకున్నవాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు. నిర్భాగ్యుల గుడిసెల వెలుగు వంచినాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు. జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, కావాలి కావలికి కృష్ణన్నే అందా. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
వి Bhagyalakshmi, Ramaiah, Benjamin, Davuluri Benjamin, Davuluri Benjamin, Davuluri Praveen, Goudiperi Jeevaratnam, Kishore Babu గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన 19వ వార్డు అధ్యక్షులు సయ్యద్ కరీముల్లా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వార్డు ప్రధాన కార్యదర్శి డివి రమణయ్య గారిని ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జిల్లా పార్టీ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు మహమ్మద్ రఫీ గారిని, అహ్మద్ రఫీ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా ఈ మధ్యకాలంలో పార్టీలోకి కొత్తగా జాయిన్ అయినటువంటి
19వ వార్డు ఇన్ఛార్జి, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఏగూరి చంద్రశేఖర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. వార్డు అధ్యక్షులు కర్మిలా గారికి, ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి మన కావ్య కృష్ణారెడ్డి గారికి, మరి మన క్లస్టర్ ఇన్ఛార్జ్ గారికి, మరియు గుత్తికొండ కిషోర్ బాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, ఈరోజు కొత్తగా జాయిన్ అవుతూ ఉండేటువంటి అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ముళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అన్నా, అసలు ఈరోజు వాస్తవంగా నన్ను క్షమించాలి మీరు. నేను అనుకున్నది వేరు, ఇవాళ జరిగింది వేరు. బ్రహ్మాండంగా భారీ ఎత్తున చేద్దాం అనుకున్నాం, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అవడం, మధ్యాహ్నం నుంచి నేను బయట పనుల మీద ఉండి నేను ఇప్పుడే నా ఇంటికి కడుక్కొని వచ్చాను. నా మొత్తం పాప మా తమ్ముడు కోటి వీళ్ళే ఈ కార్యక్రమాన్ని అంతా రెడీ చేసింది కూడాను. అయితే సోదరులారా, మన 19వ వార్డు నుంచి మొట్టమొదటిగా చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అన్నకి చాలా సంతోషంగా ఉంది మనందరికి కూడాను. ముఖ్యంగా మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, కావ్య కృష్ణారెడ్డి గారు ఇవాళ రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి కాదు. కావ్య కృష్ణారెడ్డి గారు జలదంకి మండలంలో జలదంకి మండల పరిషత్ అధ్యక్షులుగా ఉండేటప్పుడు ఎన్నో కార్యక్రమాల్ని ఎక్కువగా మన పేద బడుగు బలహీన వర్గాల కోసం తాపత్రయడేటువంటి వ్యక్తి. అది నా కళ్ళారా చూసినటువంటి వ్యక్తిని. మా కుటుంబం వాళ్ళ కుటుంబంతో ఎప్పుడు అన్న దగ్గర మేము వాస్తవంగా మేము అన్నతోటే ఉండేటువంటి వాళ్ళం. నేనే కాదు, ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి 50%కి కృష్ణారెడ్డి గారి గురించి తెలుసు అందరికీ. ఆయన ఏ రోజు కూడా గొప్ప ధనవంతులతోటి లేకపోతే ఇంకెవరితోటే ఉండేటువంటి వ్యక్తి కాదు. ఎక్కడ పేదవాడు ఎక్కడ ఎక్కడ కష్టాలు ఉంటే అక్కడికి వాలేటువంటి వ్యక్తే కానీ ఇంకొక విషయం మాత్రం కాదు. ఈ మధ్యకాలంలో వాట్సాప్లలో ఏదేదో పెడుతున్నారు, ఏదేదో చెప్తా ఉన్నారు. అవన్నీ ఉత్త దొంగ బోగస్ మాటలు తప్పక రెండో మాట కాదనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నా. మరి ముఖ్యమైనటువంటి విషయం, ఈరోజు ఈ కావల్లో ఈ ఎమ్మెల్యే గారు ఈ కావల్లో 5 సంవత్సరాలుగా అధికార పార్టీలో ఉండి ఎమ్మెల్యేగా ఉండి మన వార్డుకు వచ్చింది మూడే మూడు సార్లు. అది కూడా మొట్టమొదటి ఎప్పుడో ఒకసారి వచ్చాడు. మొన్న గడప గడపకి కార్యక్రమానికి అంటూ వచ్చాడు. గడప గడపకి కార్యక్రమం వచ్చే రోజులు తప్పక ఈ వీధులు చిమ్మడం కానీ లేకపోతే శానిటైజ్ చేయడం కానీ అంతే తప్ప రెండో కార్యక్రమం ఎప్పుడూ చేయలే. ఆ రోజు తెలుగుదేశం పార్టీ మనం అధికారంలో ఉండేటప్పుడు మీకు అందరూ తెలుసు మేము ఎన్నెన్ని కార్యక్రమాలు చేసామో. ఇక్కడ ఏ రోజైతే ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఎప్పుడు శానిటైజ్ చేయడం కానీ, మురికి కాలువలు తీపించడం కానీ, లైట్లు వెలిగించడం కానీ, ఆ రోజు మనం చేసినటువంటి కార్యక్రమాలు తప్పక ఈ రోజు కూడా ఏ కార్యక్రమం చేసినటువంటి సందర్భం లేదు. వాళ్ళంతా ఊరకాల వాలంటీర్లను పెట్టుకొని వాలంటీర్లతో తయారు చేసుకున్నటువంటి కార్యక్రమాలు తప్ప మనుషుల గురించి పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అన్న, ఇంకొకటి విషయం అన్న మీ ముందు ఉంచుతున్నాను. అన్న, మా 19వ వార్డుకి ఉండేటువంటి ముఖ్యమైనటువంటి సమస్య, చుట్టుప్రక్కల 18వ వార్డులో మంచి స్కూల్ ఉంది, 22వ వార్డులో మంచి స్కూల్ ఉంది, ఇటీవల నిర్మితమైనటువంటి బాలకృష్ణారెడ్డి నగర్లో మంచి స్కూల్ ఉంది. కానీ 19వ వార్డు ఈ వెంకటరావు నగర్, తుఫాన్ నగర్లో ఎప్పుడైతే ఏర్పడ్డాయో అప్పటి నుండి ఇక్కడ కనీసం గవర్నమెంట్ బిల్డింగ్ అంటూ ఒకటి కూడా లేదన్నా. గవర్నమెంట్ నిర్మించినటువంటి బిల్డింగ్ ఒకటి అంటూ ఒకటి కూడా లేదు. అందుకని మేము గతంలో ఒక పాడుపడ్డ బావి ఉంటే ఆ బావిని కూడా పూర్తి క్లీన్ చేయించి మున్సిపాలిటీలో దాన్ని అప్రూవల్ చేయించుకొని దాంట్లో మంచి బిల్డింగ్ కట్టుకొని ఏదో ఒక మంచి నాలాంటి హబ్లాగా ఏదో ఒకటి పెట్టాలని ఏదో అనుకున్నాము. దాన్ని మీ చేతుల ద్వారా చేయించాలని మొట్టమొదటి కోరిక నేను కోరుకుంటున్నానన్న. అది మాత్రం మీరు ఖచ్చితంగా కన్సల్ట్ చేస్తారని ఆశిస్తున్నా. మిగతా కార్యక్రమాలన్నీ మీకు మళ్ళీ మేము తర్వాత మాట్లాడతాము. మా వార్డులో ఉండే సమస్యల గురించి మేమందరం కమిటీలాగా ఏర్పడి అన్ని విషయాలు మాట్లాడుకొని మేము చెప్తాము. కాబట్టి మరి ముఖ్యంగా మీ అందరూ కూడా కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించేదానికి మనందరం కలిసి మెలిసి పనిచేసుకుంటూ పాత వాళ్ళు కొత్త వాళ్ళు అనేటువంటి కార్యక్రమం ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే మనకి ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన సమస్యలు మన కష్టాలన్నీ తీరేది. అంతేగాని నా కోసమో లేకపోతే ఇంకొక ఆయన కోసమో ఇంకొకరి కోసమో పని మాత్రం చేయొద్దు. వాళ్ళు వచ్చారు మేము వెనకబడిపోతాం అనేటువంటి కార్యక్రమాలు అస్సలు పెట్టుకోవద్దు. మేము వెనకబడి ఉన్నాము, వాళ్ళతోటి మేము ఎట్ట కలిసి చేయాలనేటువంటిది కొత్తగా వచ్చినటువంటి అటువంటి అన్ని వదిలేసేయండి. మనం ఈ రోజు అందరం ఒక కుటుంబ సభ్యులు. ఇంతకుముందు చేరినటువంటి వాళ్ళైనా ఇప్పుడు చేరబోయేటువంటి వాళ్ళైనా తొందరలో మళ్ళీ మంచి చేరికలు ఉన్నాయి. వాళ్ళు వచ్చినా కూడా ఎప్పుడు వచ్చినా సరే ఎక్కడొచ్చినా సరే మనందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగానే ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ.
మీ 19వ వార్డులో దాన్ని ఓపెన్ చేసే నిమిత్తం ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ పాటని ఇప్పుడు ప్లే చేపిస్తాం.
ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా.
మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురులేని తీరురా మన అన్న కావ్య కృష్ణన్నరా. మన బాధలు గాథలు చూసాడురా, బంధువుల ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా. ఓహో పదవుల కొరకు పాకులాడని మనసున్న మహారాజురా. ఏ తన్నా తన్నా డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న, తెస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండగా నిలవక ముందుకొచ్చే కావ్య కృష్ణన్న. చంద్రబాబు సైనికుడై పసుపు జెండా ఎత్తే కృష్ణన్న. పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్ళు దురువంగ వీరుడోలే కల్లెరా మన అన్న కావ్య కృష్ణన్నరా. ఏ కష్టమనే మాట చెవిల పడ్డాదంటే కాలు నిలువదన్నకు సత్యమిది నమ్మిన జనమును అమ్మోలెగాస్తాడు జై కొట్టు కృష్ణన్నకు. ఆహా సొంత ట్రస్టు పెట్టి లెక్కలేనన్ని సేవలెన్నో చేసెను మన అన్న పేదోడికి తాను పేగు బంధమై పెద్దన్నలా ఉన్నాడు.
కొంచెం పక్కా పోవాలి ప్లీజ్, పక్కన పోవాలి, పక్కా పోవాలి, పక్కా పోవాలి,
ఏయ్ ఆత్మగౌరవం ఉన్నోడు, అందరి మేలు కోరేటోడు.
పక్కన పోవాలి.
ఏయ్ పార్టీ కోసం.